ఏపీ సీఎం జగన్ పాలనపై ప్రజలు సంతృప్తిగా ఉన్నారని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు అన్నారు. ప్రజలు రాష్ట్రంలో మళ్లీ జగనే సీఎం కావాలని కోరుకుంటున్నారన్నారు. జిల్లాలోని ఏడు అసెంబ్లీ, ఒక పార్లమెంటు స్థానాలను వైసీపీ దక్కించుకుంటుందని, ప్రజలు వైసీపీకి బ్రహ్మరథం పట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రతిపక్షాలు ప్రయత్నిస్తున్నాయన్నారు. మూడోసారి కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా గెలుపొందడం ఖాయమంటున్న కురసాల కన్నబాబుతో మా ప్రతినిధి Naveen Raj face to face.
Kakinada rural అయితే వైసీపీ అభ్యర్థి మాజీ మంత్రి కురసాల కన్నబాబు అయితే ప్రచారంలో అయితే దూసుకుపోతున్నారు.
మొట్టమొదటిసారిగా.
మరికొద్ది రోజుల్లో జరిగే ఎన్నికలకు సంబంధించి అయితే అన్ని వర్గాలని అయితే కలుపుకుంటూ ఆయన అయితే ముందుకు సాగుతున్న పరిస్థితి ఉంది. అన్ని వర్గాలతోని, అన్ని మేధావులతోటి, అన్ని కులాలకు సంబంధించి, మతాలకు సంబంధించి అందరి నాయకులతో కూడా ఆయన అయితే ప్రచారంలో ముందుకు దూసుకెళ్తూ విజయకేతనం ఎగరవేసే దిశగా అయితే ఆయన ప్రచారం అయితే కొనసాగిస్తున్నారు. అసలు ఈ ప్రచారానికి సంబంధించి అసలు ఎలా ప్రచారం జరుగుతుంది, ప్రజల నుంచి ఏ విధంగా మద్దతు వస్తుంది, అలాగే ప్రభుత్వ జన నవరత్నాల ప్లస్ ఏ విధంగా అయితే ప్రజల్లోకి వెళ్తుందనే విషయం మీద అయితే కురసాల కన్నబాబు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. అసలు మీ ప్రచారం అయితే ఇప్పటికే గత రెండున్నర సంవత్సరాల నుంచి అయితే ప్రచారం అయితే ముమ్మరంగా సాగుతుంది. ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి కూడా మీరు ప్రచారంలో జనంలోకి వెళ్తున్నారు. అసలు ప్రజల నుంచి ఏ విధంగా రెస్పాన్స్ వస్తుంది?
మీరే చూశారు, ఎక్కడికి వెళ్ళినా కూడా మేము చేసేది ఎన్నికల ప్రచార యాత్ర, లేకపోతే అది విజయయాత్ర అన్నట్టుగా నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల, ఆయన ఐదేళ్ల పాటు చేసిన పరిపాలన పట్ల ప్రజల్లో కనిపిస్తున్న సంతృప్తి దీనికి తార్కాణంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అదేవిధంగా ఓసీ వర్గాలు కానీ ప్రతి ఒక్కరూ పేదల్లో, ప్రతి కులంలోని పేదలు కూడా ఇవాళ ర్యాలీ అవుతూ ఉన్నారు. మేము మళ్ళీ జగనన్నే కావాలి, మళ్ళీ మీరే కావాలని చెప్పి మా వెనకాల మద్దతు ఇచ్చి ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఐదేళ్ల కాలంలో రెండు సంవత్సరాలు కరోనాలో పోయినా చెప్పింది చెప్పినట్టుగా చేసి, చెప్పిన దానికన్నా ఎక్కువే చేసి మమ్మల్ని అందరం కూడా ప్రజల్లో పెట్టి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో దాదాపు రెండున్నర సంవత్సరాలు ప్రజల్లో తిరిగాను. నన్నే తీసుకుంటే ప్రతి ఇల్లు నేను టచ్ చేశా, నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్ళాను. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఎన్నికల ప్రచారంలో కూడా అందరినీ కలుసుకుంటున్నాం. ఎందుకు మేము ఇంత బలంగా వెళ్ళగలుగుతున్నాం అంటే మేము ఏం చేసామో చెప్పగలిగిన ధైర్యం మాకుంది. ఏదో మా ఒకసారి గెలిచేసి జనంలో లేకుండా మళ్ళీ ఎన్నికల ముందు వచ్చి ఓటు అడిగే పార్టీ కాదు, ఓటు అడిగించే నాయకుడు కాదు మా మా నాయకుడు. వాళ్ళు నేనున్న ఇరవై నాలుగు గంటలు ప్రజల్లో ఉండేవాడిని. అదేవిధంగా ఇక్కడ మా నాయకులు ఉన్నారు, ఇరవై నాలుగు గంటలు ప్రజల్లోనే ఉంటారు. ఎవరైనా సరే మాకు ఈ కష్టం ఉంది, ఈ సమస్య ఉందని తలుపు తడితే నేను కానీ, మా నాయకులు కానీ, మా టీంలో మెంబర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా జెన్యున్గా రెస్పాండ్ అవుతామనే విషయం అందరికీ అందరికీ ఇక్కడ ఉన్న అందరికీ తెలుసు. అందుకే ఇది ఆ రెస్పాన్స్ వస్తూ ఉంది. నేను చెప్తా ఉన్నాను, తప్పకుండా కాకినాడ రూరల్ నియోజకవర్గాన్ని, పార్లమెంట్ నియోజకవర్గాన్ని, అసెంబ్లీలోని పార్లమెంట్లోని ఏడు అసెంబ్లీ స్థానాలను కూడా కైవసం చేసుకుంటాం, ఘన విజయం సాధిస్తాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు. కాకినాడ రూరల్ నేను ఎమ్మెల్యేగా మళ్ళీ గెలుస్తాము, ఎంపీగా సునీల్ గారు గెలుస్తారని చాలా గట్టి నమ్మకంతో పనిచేస్తున్నాం.
అంటే నవరత్నాల ప్లస్కి సంబంధించి ప్రజల నుంచి ఏ విధమైన రెస్పాన్స్ వస్తుంది?
అంటే ఒకటేనండి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టో చూస్తే అది ఒక నిజాయితీ కనిపిస్తుంది. నేను చేయగలిగితే చెప్తాను, నేను చేయలేకపోతే దాని జోలికి వెళ్ళను, నేను చెప్పలేని అబద్ధాలు అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన.
నేను ఓట్లు వేయించుకొని గెలిస్తే చాలు, తర్వాత మనం ఆ మాటలు ఇస్తే ఎవడికి కావాలి, గాల్లో పోతాయి, లేకపోతే మనం చెప్పినా చేయకపోయినా మనల్ని అడిగేవాడు ఎవడనేది చంద్రబాబు నాయుడు గారి పాలసీ. ఇద్దరి మధ్యలో ఉన్న ఆ పోలిక అనేది ప్రజలకు అర్థమైంది కాబట్టి ఈరోజు జగన్ గారి మేనిఫెస్టోని నమ్మారు, చంద్రబాబు చెప్పిన మేనిఫెస్టోని నమ్మలే. చంద్రబాబు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక్కటైనా హామీ నిలబెట్టుకున్న మీకు ఒక ఉదంతం చెప్పండి, లేదంటే ఒక పథకం చంద్రబాబు మార్కులు చెప్పండి, పలానా పథకాన్ని చంద్రబాబు అమలు చేశాడనే మార్కు చెప్పండి. ఇదే ఇదేంటంటే జనానికి అర్థమయ్యే రోజులు ఇవి, అర్థం కాని రోజులు ఏం కాదు. వాళ్ళ చెవుల్లో పూలు పెట్టేయడానికి వాళ్ళకేమి మసిపూసి మారేడుకాయ చేసే కార్యక్రమం ఇది. ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు నిజాయితీగా ఉన్నారని తెలుసు కాబట్టి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీకి ఇంత మద్దతు వస్తుంది.
సార్, అంటే ఇప్పుడు ఈ ప్రచారంలో అయితే కనుక అటు చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి అయితే ఓ ప్రచారం చేస్తున్నారు వైసీపీ అని చెప్పేసి, అంటే మీ స్థలాలను అయితే జగన్మోహన్ రెడ్డి రాయించేసుకుంటాడు అని చెప్పేసి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు.
అంటే ఒక అబద్ధాన్ని పదే పదే చెప్తే అది నిజమని నమ్ముతారనే ఒక సిద్ధాంతాన్ని చంద్రబాబు నాయుడు నమ్ముకున్నాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది, చేయమని చెప్పి రాష్ట్రాలకి ఆదేశించింది. ప్రతి ల్యాండ్కి ఉన్న రికార్డు ప్యూరిఫికేషన్ ఉండాలి. ఆ రికార్డు ప్యూరిఫై లేకపోవడం వల్లనే చాలా అనర్థాలకి, ఆస్తుల గొడవలకి కారణమవుతున్నాయి. ప్రజలకి నిద్రలేని పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళ ఆస్తుల్ని ప్రొటెక్ట్ చేయడానికి ఒక ప్యూరిఫైడ్ రికార్డ్స్ తయారు చేయాలి, క్లియర్ రికార్డ్స్ ఉండాలి, అవి ఆన్లైన్లో ఉండాలి, ఎవడైనా చూసుకోవచ్చు అనే ఒక విధానాన్ని తీసుకురావడానికి కానీ దాన్ని పెట్టాలని సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. దాన్ని చట్టాన్ని చేసి అసెంబ్లీలో అమలు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. కానీ అదేమీ అమలు చేయలేదు, దాంట్లో ఏదో భూతం లేదు. ఈ ప్రజలందరూ ఆస్తులన్నీ జగన్ గారు లాగేసుకుంటారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఏం చేసుకుంటారు లాగేసి? ఎందుకు లాగుతారు? అసలు ఇది సాధ్యమేనా? ఒకవేళ నిజంగా అదే అయితే మరి మోడీ గారు కదా ఈ చట్టం చేసింది, చేయమని చెప్పింది, మరి మొత్తం వాళ్ళు లాగేసుకుంటారా ఈ ఆస్తులన్నీ? అంటే చంద్రబాబు ఒక అబద్ధాలని నిజం చేయడానికి ఎంత దుర్మార్గంగా బిహేవ్ చేస్తాడడానికి ఇది ఒక ఉదాహరణ. అందుకే ఎలక్షన్ కమిషన్ కూడా మొట్టికాయలేసింది. ఎలక్షన్ కమిషన్ కేసులు పెట్టమని చెప్పింది, సిఐడి కేసు నమోదైంది చంద్రబాబు మీద, వాళ్ళ అబ్బాయి మీద. ఎన్ని అబద్ధాలు అందరి మీద, ఎవరి స్థాయిలో ప్రభుత్వం మీద అబద్ధాలు, సీఎం గారి మీద అబద్ధాలు, మా మీద అబద్ధాలు, అలా ప్రచారం చేస్తూనే ఉంటున్నారు.
ఇది మాజీ మంత్రి కురసాల కన్నబాబు అయితే చెబుతున్నారు. అంటే ఈ ఎన్నికలకు సంబంధించి అయితే ఇప్పటికే ప్రచారం అయితే ముమ్మరం చేసారు. ప్రజల నుంచి అయితే భారీ ఎత్తున మద్దతు అయితే వస్తుంది. ఆ త్వరలో జరిగే ఎన్నికలకు సంబంధించి తప్పనిసరిగా వైసీపీ అయితే విజయం సాధిస్తుంది. అదేవిధంగా ప్రతిపక్షాలు అయితే కనుక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అయితే కనుక దుష్ప్రచారం చేస్తున్నారు, అబద్ధాలని ప్రజల్లోకి తీసుకెళ్లి సానుభూతి పొందాలని అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రజలైతే సహించేది లేదని చెప్తున్న పరిస్థితి. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సత్యతో నవీన్, స్వతంత్ర న్యూస్, కాకినాడ రూరల్ నుంచి.